Praise the Lord. ఈరోజు వాక్య భాగం కీర్తనల గ్రంథం 65వ అధ్యాయం 2వ వచనం. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. దేవుడు గొర్రెల దొడ్డిలోనున్న దావీదుని సింహాసనం మీద కూర్చుండబెట్టినప్పుడు అతని ముందు ఏ రాజుని నిలబడనీయకుండా దావీదు గారి అకౌంట్లో దేవుడు చాలా గొప్ప గొప్ప విజయాల్ని ఇచ్చినప్పుడు, దేవుడు అతని సింహాసనాన్ని స్థిరపరిచిన తర్వాత ఇంత జర్నీలో దేవుణ్ణి చాలా దగ్గరగా చూసిన వ్యక్తి, దేవుని హృదయానుసారుడని స్వయంగా దేవుడే మాట్లాడిన వ్యక్తి, దేవుని ఇష్టానుసారుడైన వ్యక్తి, అసలు దేవునికి తిరిగి పెట్టే పేరేంటి, దేవుని కోసం అసలు ఏం చెప్తాడు అని చూస్తే కీర్తనాకారుడు అంటున్నాడు, అయ్యా నువ్వు ప్రార్థనలు ఆలకించే దేవుడివి. బైబిల్లో ఎక్కువ అధ్యాయాలు రాస్తూ వచ్చారు కదండి. కీర్తన గ్రంథంలో 150లో చాలా వరకు ఎక్కువ శాతం దావీదు గారు రాశారు. మరి దావీదు గారు దేవుని కోసం మాట్లాడుతూ, అయ్యా నువ్వు ప్రార్థనలు ఆలకించే దేవుడివి. నిజంగా మనం ఆరాధన చేసే దేవునిలో ఉన్న గొప్పతనం ఏంటంటే ఆయన ప్రార్థనలు ఆలకించే దేవుడు కదండి. ప్రార్థన అంటే మనం మాట్లాడి వచ్చేయడం కాదు, మనం చెప్పాలనుకున్నది చెప్పి రావడం కాదు. It's a two-way conversation. మనం మాట్లాడతాం, అట్ the same time తిరిగి ప్రభు కూడా మాట్లాడతారు కదా. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని వాక్యం చెప్తా ఉంది. నిజంగా ప్రార్థనలు ఆలకించే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ప్రార్థన అంటే ఒక గోడతో మాట్లాడడమో గాల్లో మాట్లాడడమో కాదు కదండి. మనం పలికిన ప్రతి మాట, మనం ప్రార్థన చేస్తున్న ప్రతిసారి అది చిన్నదైనా పెద్దదైనా మనం గమనం కలిగి ఉండి, టు బీ అవేర్ ఆఫ్, గమనం కలిగి ఉండాలి. మనం నేరుగా ఆయన కృపా సింహాసనం ఎదుటికి వెళ్తా ఉన్నాం. ఆయన ఎదురుగా మనం మోకరిస్తున్నాం. ఆయన మనం మాట్లాడే ప్రతి మాట చెవియొగ్గి వింటున్నారు. ఆయన సన్నిధిలో మనం చేసే ప్రతి ప్రార్థన, ఆయన సన్నిధిలో మనం కార్చే ప్రతి కన్నీరు వృధాగా పోదు కదండి. ఆలస్యం అవ్వచ్చు కానీ తప్పకుండా జవాబునైతే మనం పొందుకుంటాం. నేను వ్యక్తిగతంగా, మీరు నన్ను అడగొచ్చు, సుష్మా, ప్రార్థన దేవుడు ప్రార్థనలు ఆలకించే దేవుడని వ్యక్తిగతంగా నువ్వు చెప్పగలవంటే, అవునవును, నేను వ్యక్తిగతంగా చెప్పగలను. ఎలాగనంటే, నేను 10th public రాసిన తర్వాత ఈ మధ్యలో గ్యాప్, ఈ హాలిడేస్లో ఒకరోజు నైట్ నా హృదయం అంతా చాలా దుఃఖం, చాలా బాధతో ఉంది నేను వెళ్తున్న సిచ్యువేషన్ని బట్టి. సో నేను బాధపడుతూ దేవుని దగ్గర మోకరించి కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నాను. కొంతసేపటికి నా ప్రార్థన మారిపోయింది. నేను అడుగుతున్నాను, ప్రభువా అసలు నువ్వు ఉన్నావా? నువ్వు ఉంటే నాతో మాట్లాడు. ప్రభువా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? నువ్వు నన్ను ప్రేమిస్తే నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో నాతో చెప్పయ్యా అని ప్రార్థన చేస్తా ఉన్నా.
ఒక 30 to 40 minutes అయిన తర్వాత దేవుడు తిరిగి నాతో మాట్లాడుతున్నాడు. Is it a loud voice అంటే కాదు కాదు, నాకు నా ఆత్మలో తెలుస్తూ ఉంది నా ప్రభు నాతో మాట్లాడుతున్నారని. ఆయన నాతో చెప్తూ, సుష్మా సుష్మా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఎంతగా ప్రేమిస్తున్నానంటే నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. నువ్వు నీ అరచేతులతో చేసిన పాపాలకి నా అరచేతులకి మేకులు కొట్టించుకున్నాను. నువ్వు నీ అరికాలతో చేసిన పాపాలకి నా అరికాలకి మేకులు కొట్టించుకున్నాను. నువ్వు నీ తలంపులతో చేసిన పాపాలకి నా తలకి ముళ్ళ కిరీటం పెట్టించుకున్నానని నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను. నేను నిన్ను విడువను, నేను ఎడబాయనను. ముదిమి వచ్చే వరకు నేను నిన్ను ఎత్తుకుంటానని ప్రభు నాతో మాట్లాడుతూ వచ్చారు. అంత మాత్రమే కాకుండా నా జీవితంలో వెరీ పర్సనల్, నేను బాగా బాధపడిన రెండు సంఘటనలు ప్రభు నాతో మాట్లాడుతూ, నేను 10th class ట్యూషన్కి వెళ్ళి వచ్చేసరికి 10:30 అలా అయ్యేది. ఆ నైట్ టైం నేను చాలా భయపడుతూ పరిగెత్తుకుంటూ వచ్చేదాన్ని. ఆల్మోస్ట్ కుక్కలైనా వస్తాయేమో, ఆ మధ్యలో ఇంకేదైనా ఇబ్బంది అయిద్దేమో అని చాలా టెన్షన్ పడతా ఉండేదాన్ని. అంత మాత్రమే కాకుండా అందరూ నైట్ టైం వాళ్ళ పిల్లల్ని తీసుకెళ్ళడానికి కొన్నిసార్లు పేరెంట్స్ వస్తూ ఉండేవారు. పేరెంట్స్ వచ్చి తీసుకెళ్లేవారు. వర్షం పడుతున్నప్పుడు గొడుగు పట్టుకుని వస్తూ ఉండేవారు. వాళ్ళని చూసి నా మనసు అంతా కూడా చాలా డల్ అయిపోయేది. అయ్యో, మమ్మీ డాడీ అప్పుడు చాలా బిజీగా ఉండేవారు పరిచర్యలో. సో నేను అనుకునేదాన్ని, అయ్యో నా కోసం కూడా వస్తే బాగుండని చాలా బాధపడుతూ ఉండేదాన్ని. ఆ రాత్రి ప్రభు నాతో మాట్లాడుతూ, సుష్మా, నీతో పాటు నేను రాలేదా, నీ పక్కన నేను నడవలేదా అంటే, I was literally wondering, ప్రభా నువ్వు నాతో పాటు ఉన్నావా, నువ్వు నా పక్కనున్నావా, నాకు తెలియలేదయ్యా అని అనుకుంటా ఉన్నా. అందరూ 10th పబ్లిక్కి వెళ్ళేటప్పుడు హాల్ టికెట్ తీసి ట్యూషన్లో అందరు చెప్తా ఉన్నారు, నా కోసం ఎంతమంది పాస్టర్ గారు ప్రార్థన చేశారు, అంతమంది పాస్టర్ గారు. నేను నా హాల్ టికెట్ తీసుకున్న బ్యాగ్లోంచి బయటికి తీసి చూస్తే నా కోసం ఎవరు ప్రార్థన చేయలే. జాగ్రత్తగా లోపల పెట్టేశా. ఎగ్జామ్కి వెళ్ళక ముందు మోకరించి అంటా ఉన్నా, ప్రభా ఇదిగో నా హాల్ టికెట్, నువ్వే ప్రార్థన చేసాయ్యా, నేను వెళ్ళిపోతున్నా అని చిన్న ప్రేయర్ చేసుకొని వెళ్ళిపోయా. ప్రభు నాతో చెప్తున్నారు, నీతో పాటు ఎగ్జామ్ హాల్కి నేను రాలేదా, నేను నీకు గుర్తు చేయలేదా, నేను నీతో రాయించలేదా, నీ పక్కన నేను లేనా అంటే నేను అనుకుంటా ఉన్నా, ప్రభా మీరు నాతో పాటు ఉన్నారా, నీకు ప్రతిదీ గుర్తుండేలా చేసింది నేనే, అంత జ్ఞానం ఇచ్చింది నేనే అని. నా ప్రభు నన్ను 10th క్లాస్లో ఎంత హెచ్చించారంటే నేను స్కూల్ ఫస్ట్ వచ్చాను. దేవుడు నన్ను అంతగా కనపరిచారు. అలాగే నేను FMPBకి మిషనరీగా వెళ్ళినప్పుడు, ఫ్రెండ్స్ మిషనరీ ప్రేయర్ బ్యాండ్కి జాసీలో ఉత్తరప్రదేశ్లో నేను ఉన్నప్పుడు నాకు సివియర్ స్టమక్ పెయిన్, ఒక స్టమక్ అల్సర్ ఫామ్ అయింది అక్కడున్న సివియర్ హీట్కి. అప్పుడు పడుకొని ఒక 3 డేస్ అసలు మంచం దిగలేకపోతున్నా, విపరీతమైన పెయిన్. అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, వేరు వేరు రాష్ట్రాల నుంచి ఉన్నారు. నేను ఒక్కదాన్నే తెలుగు నుంచి, తెలుగు అమ్మాయిని. సో మంచం మీద పడుకుని ఏడుస్తా ఉన్నా, బాధపడుతున్నా. ఒకరోజు నైట్ నాకు చాలా బాధ అనిపించింది. ప్రభా, నేను ఆంధ్రాలో ఉంటే మా అమ్మ నాన్న ఇద్దరు నన్ను పట్టించుకునేవారు కదా, నేను నీ కోసం వచ్చా కదా ఇక్కడికి అందరినీ వదిలిపెట్టి. దేవా, నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకోవా, నువ్వు నాతో చెప్పావు కదా అప్పుడు 10th క్లాస్లో, నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయనన్నావు కదయ్యా. ఇప్పుడు కూడా మీరు నాతో పాటు ఉన్నారా? మీరు నాతో పాటు ఉంటే నాకేంటయ్యా ఈ కడుపు నొప్పి అని నేను బాధపడతా ఉన్నాను. అలా ఏడ్చి ఏడ్చి ఎప్పుడు పడుకున్నాను తెలియదు, పడుకుని పోయాను. నాకు నా అలవాటు ప్రకారం ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి లేచి ప్రేయర్ చేసుకుందామని వెళ్తే వాష్రూమ్కి వెళ్ళి రివర్స్ వస్తున్నాను. మా రూమ్లోకి వచ్చేసరికి గుమ్మం ఎదురుగానే విండో కిటికీలు ఉంటాయి. ఆ కిటికీలో మనం చాలా స్పష్టంగా కనబడతాం, అలా డిజైన్ చేశారు ఎన్ఐఎంలో. సో నేను ఎంటర్ అవుతా ఉన్నప్పుడు చాలా పెద్ద గదులు. నేను ఎంటర్ అవుతా ఉన్నప్పుడు ఆ కిటికీలో నా బెడ్ మీద ముగ్గురు ఉంటాం రూమ్లో, ఒకరు తమిళనాడు, ఒకరు హిమాచల్, నేను ఆంధ్ర నుంచి. సో నా బెడ్ మీద ఎవరో ఒక అన్నయ్య చాలా తెల్లగా ఉన్నారు, బట్టలు దగదగా మెరిసిపోతా ఉన్నాయి. ఆయన నా బెడ్ మీద కూర్చుని ఉన్నారు. నేను నా బెడ్ దాటి ముందుకు వచ్చాను, ఈ అక్క వాళ్ళ బెడ్స్ దగ్గరికి వచ్చాను. నా బెడ్ ఒకటే కొంచెం విడిగా ఉంటుంది. సో ఆ మిర్రర్లో కనబడతా ఉందన్నమాట. నేను వెనక్కి తిరిగి కూడా చూడట్లేదు, అసలు అన్న ఉన్నారా ఏంటి అనేది. ముందు నాకు చెమటలు పట్టుకొచ్చేస్తున్నాయి, టెన్షన్ వచ్చేస్తుంది. అదంతా గర్ల్స్ రూమ్, అమ్మాయిలు మాత్రమే ఉండేది. ఈ అన్నయ్య ఎందుకు ఈ టైంలో వచ్చాడు, వచ్చి నా బెడ్ మీద ఎందుకు కూర్చున్నాడు, ఇప్పుడు నేనేం చేద్దాం, గట్టిగా అరుద్దామా లేదా ఏం చేద్దాం, చాలా టెన్షన్ పడిపోతున్నా, చెమటలు గారిపోతున్నాయి, ఏం చేద్దాం అనుకోండి. సరే సుష్మా, ఫస్ట్ అసలు వెనక్కి తిరిగి చూడని, let me calm myself. వెనక్కి తిరిగి చూస్తే నా బెడ్ మీద ఎవరు లేరు. అమ్మయ్య అనుకున్నాను. తలుపులు వేస్తాను, మోకరించి ప్రార్థన చేసిన, ప్రభువా ఏంటి నాకు ఇలా కనబడింది, అద్దంలో కనబడిందంటే తప్పకుండా ఉన్నారనే కదా అంటే, దేవుడు నాతో మాట్లాడుతూ, సుష్మా అది నేను అడిగావుగా, నువ్వు నాతో ఉన్నావా, నన్ను వదిలిపెట్టేశావని, నేను ఉన్నానమ్మా అని దేవుడు నాతో మాట్లాడారు. ఎప్పుడైతే నాకు అది కనబడిందో ఇమ్మీడియట్గా నాకు స్వస్థ వచ్చింది. నేను మరలా చెప్తున్నా, మన ప్రార్థన వృధాగా పోదు. దేవుడు తప్పకుండా ప్రతి ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు. సో ప్రార్థనలో ఎక్కువ సమయం గడిపే భాగ్యాన్ని ప్రభు మనందరికీ ఇచ్చునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని బలమైన ప్రార్థనాత్మ చేత నింపి అభిషేకించమని యేసునామంన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.